Hello friends, ప్రస్తుతం ఈ సమాజం ఎలా తయారవుతుందో, కొందరు మానవ మృగాలు ఎలా ప్రవర్తిస్తున్నారో చూస్తూనే ఉన్నాం కదా. కనీసం సొంత కూతుర్లని కూడా చూడకుండా చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. అయితే ఈ వీడియోలో చోటు చేసుకున్న సంఘటన కూడా అలాంటిదే. ఒక తండ్రి తన 14 ఏళ్ల కూతురుకి అసభ్యకరమైన వీడియోల్ని చూపిస్తూ దారుణంగా ప్రవర్తించాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే మాత్రం మీ రక్తం మరుగుతుందని చెప్పాలి. కాబట్టి అసలేం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక ఆడపిల్ల విషయంలో ఇలాంటివి జరగకూడదు అంటే వారికి సమాజం ఎలా ఉంది అనేది ఒక సోదరుడిలాగా ప్రతి ఆడపిల్లకి తెలియచేయాలని. ఫ్రెండ్స్, గుజరాత్లో రాజేష్ అనే వ్యక్తి తన ఫ్యామిలీతో ఉంటున్నాడు. అతడికి పెళ్ళై ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ఇక అతడు ఒక చిన్న వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అయితే రాజేష్కి అతని భార్యకి నిత్యం గొడవలు జరుగుతూ ఉండేవి. కారణం, అతడు తన భార్యని పడక సుఖం కోసం ప్రతిరోజు వేధిస్తూ ఉండేవాడు. అలా పదే పదే ఆ విషయంలో ఆమెను బాగా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. దీంతో ఈ విషయం పట్ల వారి మధ్య బాగా గొడవలు జరగడంతో రాజేష్ ఆమెను బాగా కొడుతూ టార్చర్ చేస్తూ ఉండేవాడు. అలా వారి మధ్య దూరం అనేది పెరుగుతూ వచ్చింది. ఇక అతడు అలాగే టార్చర్ చేస్తూ ఉండడంతో ఆమె అతని వేధింపులు తట్టుకోలేక అతడితో ఇక్కడ నేనొక్క క్షణం కూడా ఉండలేను, నీకు విడాకులు ఇచ్చేస్తానని చెప్పేసి తన పిల్లల్ని తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోతుంది. దీంతో రాజేష్ అప్పటి నుండి తన ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాడు. అతని అవసరాలు తీర్చడానికి ఎవరూ లేకపోవడంతో అతడికి బాగా పిచ్చెక్కినట్టు అవుతుంది. అలా చూస్తూ ఉండగా 6 నెలలు గడిచిపోతుంది. ఆ గ్యాప్లో రాజేష్ తన భార్య దగ్గరికెళ్ళి ఆమెను ఇంటికి రమ్మని బాగా బ్రతిమలాడతాడు. కానీ ఆమె మాత్రం అతనితో రాను అని గట్టిగా చెప్పడమే కాకుండా మళ్ళీ తన దగ్గరికి రావద్దని చెప్పేస్తుంది. దీంతో రాజేష్ తన ఫ్రెండ్ని కలిసి తనకి మళ్ళీ పెళ్లి చేసుకోవాలని ఉందని, అందుకెవరైనా అమ్మాయిలున్నారా అని అడిగాడు. అప్పుడు తన ఫ్రెండ్ ఒక నెల రోజుల సమయం ఇవ్వు అని అలా ఒక నెలలో రాజేష్కి ఒక సంబంధం తీసుకొని వస్తాడు. అయితే ఆ మహిళ వచ్చేసి వితంతు మహిళ. ఆమె భర్త ఒక ప్రమాదంలో మరణించాడు. ఇక ఆమెకి ఒక 12 ఏళ్ల కూతురు కూడా ఉంది. ఇక ఇదే విషయం రాజేష్కి తన ఫ్రెండ్ చెప్పడంతో రాజేష్ సరే అని వెంటనే ఒప్పేసుకున్నాడు. అలా ఇద్దరికీ ఓకే కావడంతో గుడిలో పెళ్లి చేసుకుంటారు. ఇక ఆమెతో పాటు 12 ఏళ్ల కూతుర్ని కూడా తన ఇంటికి తీసుకుని వెళ్తాడు రాజేష్. ఆ తర్వాత తన కొత్త భార్యతో మంచి జీవితాన్ని గడపడం స్టార్ట్ చేస్తాడు రాజేష్. ఆమెతో తన కోరికల్ని తీర్చుకుంటాడు. ఇక ఆ 12 ఏళ్ల కూతురు ప్రియని కూడా తన కూతురులాగా చూసుకుంటాడు. అలా జీవితం బానే సాగుతూ ఉంటుంది. ఇక రాజేష్ మొదటి భార్యకి రాజేష్ మరో పెళ్లి చేసుకున్నాడని తెలిసినా కూడా ఆమె అవేవీ పట్టించుకోకుండా తన పిల్లలతో తన జీవనం కొనసాగిస్తూ ఉంటుంది. అలా ఎవరి జీవితంలో వారు సంతోషంగా ఉంటారు. ఇక చూస్తూ ఉండగానే ఒక ఏడాది గడుస్తుంది. అంతేకాకుండా రాజేష్ రెండవ భార్య గర్భవతి అవుతుంది. కానీ ఆమెకి నెలలు గడుస్తున్న కొద్దీ ఆమె పరిస్థితి దారుణంగా మారింది. దీంతో రాజేష్ ఆమెని హాస్పిటల్లో చేర్చగా డాక్టర్స్ ఆమెకి చెకప్ చేయగా ఆమె కడుపులో బిడ్డ చనిపోయిందని తెలుస్తోంది. ఇక ఆమెకి శరీరమంతా ఇన్ఫెక్షన్ పాకటంతో ఆమె కూడా చనిపోతోంది. దీంతో భార్య మరణంని తట్టుకోలేకపోతాడు రాజేష్. ఆ తర్వాత ఆమె అంత్యక్రియలు జరిపి తన ఇంట్లో 14 ఏళ్ల కూతురైన ప్రియతో ఉంటాడు. అలా ఒక 6 నెలలు గడుస్తోంది. అయితే ఒక మగాడి బుద్ధి ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరికి తెలియదు కదా. అలా రాజేష్ బుద్ధి కూడా మారుతుంది. ఎంతైనా శారీరక సంబంధంకి అలవాటు పడ్డాడు కాబట్టి అతని బుద్ధి అలాగే ఉంటుంది. ఇంతకీ అసలేం జరిగిందంటే, ప్రియా ఒకరోజు స్నానం చేసి బయటికి రాగా అక్కడే ఉన్న రాజేష్ ఆమెను చూసి వింత వింతగా ఆలోచిస్తూ ఉంటాడు. ఆమెను ఏదో ఒకటి చేయాలి అనే ఆలోచన అతడిలో కలిగింది. తప్పు అని తెలిసినా కూడా ఆమెను తప్పుడు దృష్టిలో చూస్తాడు. నిజంగా ఒక తండ్రి స్థానంలో ఉన్నవాడు తన బిడ్డల విషయంలో అలా తప్పుడు ఆలోచనలతో ఎప్పుడూ కూడా చూడ్డు. కానీ ఎవరో ఒకరు వావి వరుసలు అని కూడా చూడకుండా ఇలా నీచమైన బుద్ధితో చూస్తూ ఉంటారు. అలా రాజేష్ కూడా ప్రియా విషయంలో అలాగే ప్రవర్తించాడు. దాంతో ప్రియని లొంగదీసుకున్నా కూడా ఎవరి అడ్డు ఉండదు అని నీచంగా ఆలోచిస్తాడు. ఇక ప్రియని లొంగదీయడానికి ఆమెకి ఫోన్లో అసభ్యకరమైన వీడియోలు చూపించాలని అనుకున్నాడు. అలా ఒకరోజు ప్రియని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అయితే ప్రియా మాత్రం అతడు తన కన్న తండ్రి కాకున్నా కూడా తండ్రిలాగే చూసింది. దీంతో అతడు పిలిచిన వెంటనే ఒక తండ్రి పిలిచాడనే ఉద్దేశంతో వెళ్లి పక్కన కూర్చుంది. ఇక అతడు ఒక కూతురని కూడా చూడకుండా ప్రియకి తన ఫోన్లో అసభ్యకరమైన వీడియోస్ చూపించడం స్టార్ట్ చేశాడు. ఇక ప్రియా అది చూసి షాక్ అయింది. ఆ తర్వాత భయపడుతూ, నాన్న ఏం చూస్తున్నావు, నువ్వు ఇలా చెడు వీడియోలు నాకెందుకు చూపిస్తున్నావు, అసలు ఒక తండ్రి కూతురికి అలా చూపిస్తారా అని కోపంగా అంటుంది. అప్పుడు రాజేష్, అది కాదు ప్రియా, ఇలాంటివి అని నువ్వు తెలుసుకోవాలి అని ఏదో పాఠాలు చెప్పినట్టు కొన్ని మాటలు చెప్తాడు. దీంతో ప్రియా తన తండ్రి చెప్పే విషయాలన్నీ నిజమే అని అనుకుంది. ఎందుకంటే తన తండ్రి బుద్ధి అప్పటికి ప్రియాకి తెలియదు. అలా ఆ నీచుడు కూతురు అని చూడకుండా ప్రియకి ప్రతిరోజు ఏవేవో మాటలు చెప్పి ఆ వీడియోలు చూపిస్తూ ఉండేవాడు. దీంతో ప్రియా కూడా వాటిని అలాగే చూడడం అలవాటుగా మార్చుకుంది. రాజేష్ కూడా ప్రియని అలా మార్చేశాడు. అలా ఒక నెల రోజులు గడిచిన తర్వాత ప్రియా వాటికి అలాగే అలవాటు పడగా ఇదే సమయం అనుకుని రాజేష్ ప్రియని తన పక్కన పడుకోబెట్టి తప్పు పని చేస్తాడు ఆ నీచుడు. దీంతో ప్రియా బాగా అరిచి ఏడుస్తుంది. అలా ప్రియతో ప్రతిరోజు బలవంతంగా ఆ నీచ పని చేస్తూ ఆమెను బాగా బాధ పెడుతూ ఉండేవాడు. దీంతో అలా కొన్ని నెలల తర్వాత ప్రియా బయట ఆడుకుంటూ ఉండగా ఆమె శరీరంలో వచ్చిన మార్పులు చూసి ఇంటి చుట్టుపక్కన వాళ్ళు షాక్ అయ్యారు. అంటే ప్రియా గర్భవతి అయింది. దీంతో ఆ ఇంటి చుట్టుపక్కన వాళ్ళు పెళ్లి కానీ ఈ చిన్న అమ్మాయి ఎలా గర్భవతి అయ్యిందని, అసలు అది గర్భవతియా లేదా మరి ఏదైనా సమస్య అని అనుమానం పడ్డారు. కానీ కొందరు ఖచ్చితంగా గర్భవతి అని నిర్ధారించి వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు. ఇక పోలీసులు అక్కడికి చేరుకొని ప్రియని చూసి ఆశ్చర్యపోయారు. అంతేకాకుండా ప్రియని వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు. అక్కడ డాక్టర్స్ చెక్ చేయగా ప్రియా ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఇక ఈ విషయం పోలీసులకు కన్ఫర్మ్ కావడంతో వెంటనే ప్రియాతో తల్లి ఈ ప్రెగ్నెంట్కి కారకులు ఎవరు అని ప్రశ్నించారు. అయితే అప్పటి వరకు ప్రియాకి తను ప్రెగ్నెంట్ అనే విషయం కూడా తెలియదు. ఎప్పుడైతే డాక్టర్స్ తను ప్రెగ్నెంట్ అని చెప్పారో ప్రియా కూడా షాక్ అయింది. ఎందుకంటే 14 ఏళ్ల అమ్మాయికి ప్రెగ్నెంట్లో జరిగే మార్పుల గురించి తెలియదు కాబట్టి ప్రియాకు కూడా ఈ విషయం అంతగా తెలియదు. ఇక పోలీసులు తనను విచారించగా అమ్మాయి రాజేష్ పేరు బయటపెట్టింది.
అంటే తన తండ్రి తనతో ఇలాగ ప్రవర్తించడని చెప్పడంతో పోలీసులకు ఆ క్షణం పట్టరాని కోపం వచ్చింది. అంతేకాకుండా అతడు సవత్ తండ్రి అంటూ తన తల్లి చనిపోయిన తర్వాత అతడు తన పట్ల ఈ విధంగా ప్రవర్తించాడో, ఎటువంటి వీడియోలు చూపించాడో అనే ప్రతి ఒక్కటి వివరంగా చెప్పింది ప్రియా. ప్రతిరోజు తనని ఆ విధంగా ఇబ్బంది పెడుతూ ఉండేవాడని, ఏడ్చినా కూడా వదిలేవాడు కాదని చెప్పింది. అంతేకాకుండా ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్తే పరిస్థితి కూడా లేదు అని, తనకి నా అంటూ ఎవరూ లేకపోవడంతో ఎక్కడికెళ్లాలో తెలియక అక్కడే ఉండిపోవాల్సి వచ్చిందని తెలిపింది. అయితే అప్పటికే అనుమానం వచ్చి రాజేష్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు ప్రియా అసలు నిజం చెప్పడంతో వెంటనే అరెస్ట్ చేశారు. అంతేకాకుండా అతడిపై గట్టిగా లాఠీతో కూడా కొట్టారు. ఇక మొదట తన తప్పేమీ లేదని చెప్పే ప్రయత్నం చేశాడు రాజేష్. కానీ పోలీసులు తమ స్టైల్లో అతన్ని విచారించగా అప్పుడు రాజేష్ తన జీవితంలో జరిగిన ప్రతి ఒక్క విషయాన్ని చెప్పాడు. దీంతో పోలీసులు అతనిపై మరింత ఫైర్ అవుతూ, నీ సుఖం కోసం కూతురు వరుస మా అమ్మాయిని కూడా వదల్లేదు, అంత సుఖం కావాల్సి ఉంటే మరో పెళ్లి చేసుకునేది ఉండే, అంతేకాని ఏమీ తెలియని అమ్మాయిని, పైగా నీ కూతురు వరుస అయ్యే అమ్మాయిని అలా చేస్తావా అని అతన్ని చాలా ఘోరంగా కొడతారు పోలీసులు. అంతేకాకుండా అతనికి జీవిత ఖైదీగా శిక్ష కూడా విధిస్తారు. ఆ తర్వాత ప్రియని హాస్పిటల్కి మరోసారి తీసుకుని వెళ్ళి చెక్ చేయిస్తారు డాక్టర్స్. అయితే పోషకాహార లోపం వల్ల ప్రియా కడుపులో ఉన్న బిడ్డ చనిపోయిందని తెలియడంతో వెంటనే డాక్టర్స్ ప్రియాకి ట్రీట్మెంట్ చేశారు. ఆ తర్వాత ప్రియాని కొన్ని రోజులు హాస్పిటల్లో ఉంచి ఆమెను పోలీసులు ఒక హాస్టల్లో ఉంచి తనని చదివించే బాధ్యత తీసుకున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో ఎవరి బుద్ధి ఎలా మారుతుందో అర్థం కావడం లేని పరిస్థితి. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే లక్ష్మీదేవితో సమానంగా చూడాల్సిన కొందరు మూర్ఖులు మరోలా చూస్తూ వారి జీవితాల్ని నాశనం చేస్తున్నారు. కాబట్టి కూతుళ్ళున్న ప్రతి ఒక్కరూ దయచేసి వారిని ఒక కూతురులాగా కాకుండా అమ్మలాగా చూడండి. అంతేకాకుండా ఇతరుల నుండి కూడా మీ కూతుర్లని జాగ్రత్తగా చూసుకోండి. వారికి ఫోన్స్ అలవాటుంటే వాళ్ళు ఫోన్లో ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, అలాగే ఇతరులు వారితో ఎలా ప్రవర్తిస్తున్నారో గమనించండి. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఆడపిల్లకి రక్షణ లాగా ఉండండి. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.